లంకను అల్లకల్లోలం చేసిన హనుమంతుని పరాక్రమాన్ని చూసిన మీదట రావణుడు రాక్షస ప్రముఖులందరినీ సమావేశపరిచాడు. వారితో రాక్షసరాజు ఇలా అన్నాడు: దుర్భేద్యమైన లంకా నగరం చిన్నాభిన్నం చేయబడింది. నా ప్రాసాదములు శిథిలమైనాయి. అత్యుత్తమ రాక్షస యోధులెందరో మృతులైనారు. మంచి సలహాయే విజయానికి మూలమని శాస్త్రములు వచిస్తున్నాయి. అందుకే మిమ్మల్ని అందరినీ ఇక్కడకు పిలిపించాను. ఈ లోకంలో మూడు రకముల వ్యక్తులుంటారు. చర్య తీసుకునే ముందు వివేకవంతుడైన వ్యక్తి సమాలోచన గల పెద్దల యొక్క, మిత్రుల యొక్క సలహా తీసుకుంటాడు. ఆ పైన అంతిమంగా దైవం మీదే ఆధారపడుతూనే వారి సలహా పాటిస్తూ తన పూర్తి సామర్థ్యం మేరకి కృషి చేస్తాడు. మధ్యముడైన వ్యక్తి ఒక విషయాన్ని గురించి తనకు తా